విషయం ఏంటంటాను, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పుడు చేస్తున్న పనుల పరిస్థితి, ఆ ప్రభుత్వం యొక్క నినాదాలను బట్టి మిమ్మల్ని ఒక రెండు మూడు క్వశ్చన్స్ అడుగుదామని మేము అనుకుంటున్నాము. ఇప్పుడు ఏంటంటే హాస్పిటల్స్ను ప్రైవేటు పరం చేస్తానంటున్న ఎన్డీఏ ప్రభుత్వం, అది కరెక్టేనా రాంగా?
ప్రభుత్వానికి అది కరెక్ట్ అనిపిస్తుంది, కానీ ప్రజల విషయానికి వస్తే అది రాంగ్.
ఓకే. ఆ. అంటే ఏ ఏ విధంగా అంటారన్నా?
ఎందుకనంటే ఏ విధంగా అంటే తమ్ముడు, డబ్బు ఉన్న వ్యక్తి ఈ హాస్పిటల్ని యూజ్ చేసుకో
ఆ, ఓకే, అవును అవును.
పేల కంటే already number of hospitals already establish అయ్యి ఉన్నాయి మన స్టేట్లో.
ఆ,
ఆరోగ్యశ్రీ పెడుతున్నారు, సపోజ్ ఆరోగ్యశ్రీ ఎవరు యూజ్ చేసుకుంటున్నారు అంటే పేదవారు.
ఉమ్. పే పేదవాళ్ళు
ఎవరికి కేటాయిస్తున్నారు డబ్బులు అంటే ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం వాళ్ళకి ఇస్తారు, కరెక్టా?
ఇస్తున్నాం. ఓకే.
ప్రైవేట్ యాజమాన్యం ఎవరున్నారు ఈ స్టేట్లో కాదు దేశంలో చూడు, పోనీ స్టేట్లోనే ఎంక్వైరీ చేయి, లిస్ట్ తీ, ఎంతమంది చిన్న వర్గాల వరకు అంటే మధ్య తరగతి వాళ్ళు కానీ SC ST BC మైనార్టీలు కానీ ఎంతమందికి ఓన్గా హాస్పిటల్స్ ఉన్నాయి ఒకసారి.
అవును అవును అవును. ఈ తరగతి వాళ్ళు. Okay okay yes okay. ఉమ్. Okay.
ఇక ప్రభుత్వం ఈ యొక్క హాస్పిటల్స్ని ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ పరం చేసి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి పిపిపి త్రీ అనే ఒక విధానాన్ని తీసుకొచ్చింది. అది ఎంతవరకు సమంజసం అంటే పేద ప్రజలకైతే అది ఉపయోగకరమైనది కాదు. ఎందుకంటే పేద ప్రజలు పేద పిల్లలు చదువుకోవాలన్నా ఏం చేయాలన్నా రిజర్వేషన్ ప్రకారం ఎంతవరకు అంటే అంతవరకు. ఇప్పుడు ఈ ఎస్సీల్లో సపోజ్ రిజర్వేషన్ ఉపయోగించుకుని ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నాడు, అతను చదివించుకుని వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదివించుకుని ఎంతో కొంత ఒక కోచింగ్ సెంటర్లో పెట్టుకుని చదివించుకుని ఒక సీటు ఎంబీబీఎస్ సీటుకి వెళ్ళి చదివించుకోగలుగుతాడు, స్తోమత ఉంది కాబట్టి.
అవును.
ఏమీ లేని పరిస్థితుల్లో ఉన్నాడు, ఓపెన్ కేటగిరీలో ఖచ్చితంగా రావాలి.
ఓకే.
ఎంతవరకు వస్తుంది, ఎంతవరకు తెచ్చుకోగలుగుతారు, ఎంతమంది పిల్లలు ఎంబీబీఎస్కి ఈ రోజున ఎంతవరకు వెళ్ళగలుగుతున్నారు?
ఆ, ఆ. అలవాటు చేస్తున్నారు. అవును
ఇప్పుడు మీరు ప్రైవేట్ పరం చేస్తారు, సపోజ్ ఎన్డీఏ ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తారు, డబ్బులు లేవన్నా దాదాపు మూడు వందల కోట్లు ఎంతో ఖర్చు అవుతుందని వాళ్ళు చెప్తూ ఉన్నారు, మూడు వేల కోట్లు మూడు వందల కోట్లు ఖర్చు అవుతుందని చెప్తా ఉన్నారు.
అవును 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 అవును.
ఇప్పుడు హాస్పిటల్స్ని మనమే మనకు వచ్చినటువంటి డబ్బులతోటి మనకున్నటువంటి రాష్ట్రంలో బడ్జెట్ సంబంధించిన అంశం మీద దాన్ని కేటాయిస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏవైతే ఉన్నాయో ఆ హాస్పిటల్స్ పదిహేడు ఇరవై ఎన్నో ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. అవన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ మనం చేయించుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే.
కానీ చంద్రబాబు గారు చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ డబ్బులు ఎట్టి కడితే చాలా సంవత్సరాలు, దాదాపు పది పదిహేను సంవత్సరాలు టైం పడుతుందనే అంశాన్ని తీసుకొస్తున్నారు తెర మీద. ఎందుకు అవుతుంది అట్లా? ఈ గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరా, కాంట్రాక్టర్ లేరా, ఏమన్ కాంట్రాక్టర్లు బోర్డు, వీళ్ళందరినీ ఉపయోగించుకుని ఆ కాలేజీలు కడితే పేద ప్రజలకి, పేద ప్రజల పిల్లలకి ఎక్కువ సీట్లు వచ్చే ఆస్కారం. ఇప్పుడు ప్రైవేట్ పరం చేస్తున్నారు. ప్రైవేట్లో డబ్బులు పెట్టి ప్రతి ఇటుకు కట్టి ఒక రూపం తీసుకొచ్చి దాంట్లో ఎక్విప్మెంట్ పెట్టి అందులో మళ్ళీ
ఫీజులు అంతే కదా.
అందులో హాస్పిటల్స్లో ప్రతి ఒక్కటి కూడా వీళ్ళ పెట్టాలి.
అవును అవును.
డాక్టర్స్ అవని, అందులో నర్సులు అవని, ప్రతిదీ ఎక్విప్మెంట్తో సహా ప్రతిదీ స్టెప్ బై స్టెప్ వాళ్ళు పెట్టుకుంటూ రావాలి.
ఓకే.
కౌన్సిలింగ్ జరగాలి, పిల్లల్ని సెలెక్ట్ చేయాలి, పిల్లలకి సెపరేట్ కాలేజెస్లో సీట్లు ఇవ్వాలి. ఇవన్నీ ప్రైవేట్ వాళ్ళు తీసుకొస్తారు, గవర్నమెంట్ సంబంధం లేదు. దానివల్ల ఏమవుతుంది, వాడు ఎంత ఫీజు ఎంత అయితే ఖర్చు పెట్టాడో దానికి ఒక రూపాయి లాభానికే కదా వాడు ప్రతిదీ చేస్తాడు,
అంతేగా, ప్రైవేటీకరణ చేస్తే అంతే కదన్న.
అంతే కదా.
అవును. ఇప్పుడు మరి మధ్య తరగతి వాళ్ళ పరిస్థితి చాలా హీనమైపోద్ది కదన్న మరి అప్పుడు.
ఇప్పటికే గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన ఎక్విప్మెంట్, సరైన వసతులు లేకుండా ఇబ్బందులు పడతా ఉంటే దాని మీద చర్యలు తీసుకోకుండా దానికి ఖర్చు పెట్టవలసింది ఖర్చు పెట్టకుండా,
ఓకే. అవును అవును
అంతే కదా.
అవును
ప్రైవేట్ పరం ప్రతిదీ ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే ఇక పేద ప్రజలకు ఉపయోగం ఏముంది?
అవును
నువ్వు ఎవరి కోసం లబ్ధి కోసం చేస్తున్నారు?
అవును. మరి దీనికి అరికట్టే
ఇప్పుడు సరే, ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది? స్థలం కేటాయిస్తుంది, స్థలం మాత్రం ఇస్తుంది, మిగతా ఎక్విప్మెంట్ ప్రతిదీ కూడా ప్రైవేట్ పరం చేస్తుంది.
ఇస్తుంది, ప్రైవేటు పరం చేస్తున్నారు. ఓకే.
దానివల్ల గవర్నమెంట్కి వచ్చే లాభం ఏంటంటే
ఇంకా ప్ర అంతే.
కట్టలేక పేరు వస్తుంది, అంతే, అందుకంటే ఏముండదు. రేపు పొద్దుట అందులో ఎంతమంది పేద ప్రజలు పిల్లలు చదువుకుని బయటకు వస్తున్నారు, బయటకు వచ్చి ఎంతమందికి సేవ చేస్తున్నారు, పని ఇక్కడ ఎంతవరకు మనం దాన్ని ఉపయోగించగలుగుతున్నాం, వాళ్ళ చదువుని ఎంతవరకు పేద ప్రజలకు ఉపయోగపడుతుంది. ఇక్కడ చదువుకున్న వ్యక్తులు విదేశాలకు వెళ్ళిపోయారు, విదేశాల్లో ఎక్కువ సంపాదించుకోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి వెళ్ళిపోయారు, సంపాదించుకుని ఇక్కడ వెళ్ళిపోవడం జరుగుతుంది. దానివల్ల ఎక్కువ మంది పేద ప్రజలకు ఉపయోగపడదని నా నా యొక్క.
ఓకే అన్న.